మొన్న మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండే గారిని, ఆయన కాన్వాయ్ని బాంబులు పెట్టి లేపేస్తామని కొన్ని బెదిరింపు కాల్స్ అయితే వచ్చాయి. ఆ బెదిరింపు కాల్స్ని సీరియస్గా తీసుకున్నటువంటి పోలీసులు, ఇంటెలిజెన్స్ వర్గం అందరూ కూడా వెంటనే ఎంక్వైరీ చేస్తే అది బూటకమని తేలింది. బూటకం అంటే వేరే ఫేక్ వ్యక్తి ఎవడో చేశాడు, వాడిని పట్టుకొని ఇప్పుడు కుమ్మేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఏకంగా దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్కే పాకిస్తాన్ నెంబర్ నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇది వెంటనే ఇంటెలిజెన్స్ అలాగే పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే దీని గురించి కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది బూటకమా లేకపోతే కావాలని చేస్తున్నారా? కాకపోతే ఏక్నాథ్ షిండే గారికి వచ్చినటువంటిది ఇండియా నుంచి ఫోన్, కానీ ఈయనకి వచ్చింది పాకిస్తాన్ నుంచి. కావాలనే చేస్తున్నారా లేకపోతే ఎవరైనా బెదిరించారా లేకపోతే ఏంటి, సమయం వృధా చేయడానికి ఇవన్నీ చేస్తున్నారా అనేది అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు పట్టుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. పాకిస్తాన్ నుండి వచ్చింది కాబట్టి ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ గారికి అయితే కొంచెం భద్రతనైతే పెంచారు, కట్టుదిట్టమైనటువంటి భద్రతనైతే ఏర్పాటు చేశారు. ఇంతకుముందు కూడా గత 2-3 నెలల క్రితం మన ముంబై, అలాగే విశాఖపట్నం, ముఖ్యంగా ఢిల్లీ, ఇలా కలకత్తా, ఇలా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లన్నింటికీ కూడా బెదిరింపు కాల్స్ వచ్చాయి. దీనివల్ల దాదాపు ఏవియేషన్ 1200 కోట్ల రూపాయలు నష్టపోయింది. అందులో దాదాపు ఇప్పటికైతే 36 మందిని అయితే పట్టుకున్నారు. ఆ 36 మందిని జైల్లో పెట్టారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఇలా ఎంతమందిని మేపుతారో తెలియదు కానీ మొత్తానికి వీళ్ళ వల్ల కొన్ని వందల వేల కోట్లు అయితే నష్టం వస్తుంది.